నమస్తే అండి. ప్రస్తుతం అయితే మూడో దఫా ఎరువులు అయితే వేసుకుంటా ఉన్నారు. సో మూడో దఫాలలో ఎరువులలో ఏ ఎరువులు వేసుకున్నట్లయితే మనకు కాతాపూత రాలకుండా, అదేవిధంగా కాయ సైజ్ బాగా రావాలి, అదేవిధంగా మనకు మొక్క ఒక రోగ నిరోధక శక్తి తట్టుకోవాలంటే ఏ ఎరువులు వేయాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో పూర్తి వీడియో కూడా మనము కింద లింక్ పెట్టడం జరుగుతుంది, దాంట్లో కూడా వెళ్ళి పూర్తి ఇన్ఫర్మేషన్ చెప్ప జరుగుతుంది. సో ఫస్ట్ వచ్చేసి పది ఇరవై ఇరవై వేసుకోండి. దీంట్లో నత్రజని ఇరవై ఆరు పర్సెంట్, భాస్వరం ఇరవై ఆరు పర్సెంట్, పొటాష్ అయితే ఉంటుంది. దీంతో పాటు ఏ అయితే మనకు జింక్, బోరాన్, కాల్షియం లాంటి మనకు గ్రోమోర్ ఆఫీస్లో దొరుకుతాయి. బోరాన్ వల్ల మనకు ఫ్లవర్ డ్రాపింగ్ కాదు, జింక్ వల్ల మనకు కలర్ షైనింగ్ వస్తుంది. సో ఖచ్చితంగా ఈ మైక్రోన్యూట్రియన్స్ కూడా మీరు దీంట్లో యాడ్ చేసుకుని వేసుకున్నట్లయితే మనకు కాయ సైజ్ బాగుంటుంది. అదేవిధంగా మనకు పొటాష్ వల్ల కాయ సైజ్ బాగుంటుంది. జింక్, బోరాన్ వల్ల కూడా మనకు బోరాన్ వల్ల ఫ్లవర్ డ్రాపింగ్ కాకుండా ఉంటుంది. సో అదేవిధంగా మనకు అన్ని రకాల న్యూట్రిషన్స్ ఇచ్చినప్పుడు మొక్క అనేది మొక్క నిర నిరో రోగ నిరోధక శక్తి శక్తికి అనేది త రోగానికి తట్టుకునే శక్తి అనేది పెరుగుతుంది అనమాట. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thank you watching this video. జై హింద్.